హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to అంతులేని ఆణిముత్యాలు. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. Welcome to my story Pushpavalli. అలా మృదుల కిషోర్ అలానే అంటాడు కానీ తీసుకురండి అని ఆర్డర్ వేసినట్లు చెబుతూ కిషోర్ చేయి పట్టుకుని లోపలికి లాక్కెళుతుంది. వదినా ప్లీజ్ వదినా, వదినా నీకు దండం పెడతాను, నన్ను వదిలేయ్ అని కిషోర్ మృదుల చేతిని విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ మృదుల వెనకే అడుగేస్తున్నాడు. వెనక నుంచి అరవింద్ కిషోర్ని ముందుకు తోస్తున్నాడు. మాట్లాడకుండా లోపలికి పద. ఆ పుష్పవల్లి వంక పెట్టుకుని కాలేజ్ చాలా రోజులు మానేసావులే, ఇక నీ నాటకాలేం సాగవు. రేపు నువ్వు ఖచ్చితంగా కాలేజ్కి వెళ్లాల్సిందే అంటుంది మృదుల. కాలేజ్కి రేపటి నుంచి వెళ్ళిపోతాను అని కిషోర్ చెబుతుండగానే మృదుల వెనక్కి తిరిగి డాక్టర్ ఎక్కడండి అంటూ అయోమయంగా వెనక్కి చూస్తుంది. ఆ గదిలోకి పద మృదుల అని అరవింద్ సంశయంగా ముందుకు వెళతాడు. అరవింద్ వెనకే మృదుల కూడా ఆ గది వైపుకు వెళుతుంది. ఆ గది గుమ్మం లోపల అడుగు పెట్టడానికి జడుస్తూనే అరవింద్ మృదుల చేయి పట్టుకుని లోపలకు అడుగు పెడతాడు. ఆ గదిలో వాతావరణం చూడగానే మృదుల కళ్ళు ఒక్కసారిగా ఆశ్చర్యంగా తెరుచుకుంటాయి. ముందుకు అడుగేయకుండా ఉన్న చోటే నిలబడిపోయి బేతాళుడి వైపు, భద్ర వైపు, వాళ్ళ ముందున్న ముగ్గు వైపు వింతగా చూస్తుంది. ఆ ముగ్గులో వేసిన పసుపు కుంకుమల వైపు ఇంకాస్త అనుమానంగా చూస్తుంది మృదుల. ఇంతలో బేతాళుడు, ఆమెను తీసుకువచ్చి ఈ ముగ్గు మధ్యలో కూర్చోపెట్టండి అంటాడు. మృదుల ఒక్కసారే కళ్ళను పెద్దగా తెరిచి అరవింద్ వైపు చూసి, ఏంటండి ఏంటిదంతా అంటుంది అయోమయంగా. అరవింద్ మృదుల వైపు భయంగా చూస్తూ, మృదుల ఎక్కడ పారిపోతుందోనన్న భయంతో మృదుల చేతులను గట్టిగా పట్టుకుని, మృదుల నా మాట విని వెళ్ళి ఆ ముగ్గు మధ్యలో కూర్చో అంటాడు అరవింద్. నేను ముగ్గు మధ్యలో కూర్చోవడం ఏంటండి, అసలు ఇది హాస్పిటలేనా అని అనుమానంగా చూస్తూ వెనక్కి అడుగులు వేస్తుంది మృదుల. కిషోర్ తలుపులు వేసేయ్ గట్టిగా అరుస్తాడు అరవింద్. కిషోర్ గబుక్కున తలుపులు మూసేసి తలుపుకు అడ్డంగా నుంచుంటాడు. మృదుల నా మాట విను, ముందుకురా కాస్త కోపంగా అంటాడు అరవింద్. ఎందుకు నన్ను అసలు ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అంటూ ఇంకా అడుగులు వెనక వైపుకే వేస్తూ ఉంది మృదుల.
చెబుతాను గాని ముందు వచ్చి ఆ ముగ్గులో కూర్చో అని ఇంకా గట్టిగా చెప్పేసరికి అప్పటి వరకు మృదులలో దాగి ఉన్న పుష్పవల్లి నెమ్మది నెమ్మదిగా బయటకు రావడం మొదలుపెట్టింది. ఏమండి, ఇంటికి వెళ్ళిపోదాం, వచ్చేయండి అని కాస్త గంభీరంగా ముఖాన్ని పెడుతుంది. అరవింద్ కిషోర్ల గుండె దడ ఒక్కసారిగా పెరిగిపోయింది. ఇంతలో బేతాళుడు అరవింద్ వైపు కోపంగా చూస్తూ, రమ్మని పిలిస్తే వస్తుందా, బలవంతంగా తీసుకువచ్చి కూర్చోపెట్టడమే అంటాడు. వెంటనే భద్ర వైపుకు తిరిగి, భద్రా నువ్వు కూడా వెళ్ళు అని గంభీరంగా అనేసరికి భద్ర ఒక్కసారే మృదుల వైపుకు పరిగెడుతున్నాడు. భద్రతో పాటు అరవింద్ కూడా మృదుల దగ్గరకు వెళుతున్నాడు. మృదుల వీళ్లకు భయపడి వెనక్కి అడుగులు వేస్తుంది. వెనక గుమ్మానికి అడ్డంగా నించున్న కిషోర్ వణికిపోతున్నాడు. వెంటనే మృదుల కళ్ళను కోపంగా తెరచి, కిషోర్ తొందరగా అడ్డు తప్పుకో అని గట్టిగా అరుస్తుంది. కిషోర్ భయంతో కళ్ళను గట్టిగా మూసేసుకున్నాడు. ఇంతలో అరవింద్ తన చేతులను మృదుల భుజాలకు పెనవేసి వెనక నుంచి గట్టిగా పట్టుకుంటాడు. వదలండి మిమ్మల్ని, నన్ను వదలండి అని అరవింద్ నుండి విడిపించుకోవడానికి గింజుకుంటుంది మృదుల. అరవింద్ మాత్రం ఎలాగైనా మృదులను ఆ ముగ్గులో కూర్చోపెట్టాలన్న ఉద్దేశంతో బలంగా ఆ ముగ్గు వైపుకు లాక్కెళుతున్నాడు. కానీ తను అనుకున్నంత సులువుగా మృదులను ఆ ముగ్గులో కూర్చోపెట్టడం కుదరదని కొద్ది సమయంలోనే అరవింద్కి అర్థమైపోయింది. తన బలం కన్నా ఆ క్షణం మృదుల బలమే ఎక్కువగా ఉన్నట్లు తోస్తుంది. కాస్త కూడా మృదులను అటువైపు లాగలేకపోతున్నాడు అరవింద్. ఇక ఒక్కసారిగా మృదులలో కోపం కట్టలు తెంచుకుంటుంది. అప్పటి వరకు సహనంతో ఓపికగా మృదులలోనే దాగున్న పుష్పవల్లి బయటకు వచ్చేస్తుంది. ఇంతలో భద్ర గబుక్కున మృదుల కాళ్ళు పట్టుకుని, నువ్వు కూడా రా, లేకపోతే ఈ ఆత్మను ఆ ముగ్గులో కూర్చోబెట్టడం అసంభవం అంటూ కిషోర్ వైపు చూస్తాడు. కిషోర్ కూడా క్షణంలో మృదుల దగ్గరకు వచ్చి మృదుల చేతులను కదలకుండా గట్టిగా పట్టుకుంటాడు. అలా అరవింద్, భద్ర, కిషోర్లు ఎలాగైతే మృదులను బంధించి బలంగా ఆ ముగ్గులోనికి తీసుకెళతారు. మృదుల మాత్రం పెద్దగా అరుస్తూ వాళ్ళ నుండి విడిపించుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. ఎలాగైతే ముగ్గురు మృదులను ఆ ముగ్గులోకి తీసుకెళ్లి బలంగా కూర్చోపెడతారు. ఇంతలో బేతాళుడు మృదులను ఎలాగైనా కదలకుండా ఆపాలన్న ఉద్దేశంతో పక్కన ఉన్న కొరడాను చేతిలోకి తీసుకుని గట్టిగా జులిపిస్తాడు. అరవింద్, కిషోర్, భద్రలే కాకుండా మృదుల కూడా బేతాళుడి వైపు ఆశ్చర్యంగా చూస్తుంది.
తనని వదలకుండా అలాగే పట్టుకోండి అంటాడు బేతాళుడు. బేతాళుడు చెప్పినట్లుగానే అరవింద్, కిషోర్, భద్రలు మృదులను గట్టిగా పట్టుకుని మూడు వైపులా కూర్చున్నారు. వదలండి, నన్ను వదలండి అంటూ మృదుల పూనకం వచ్చినట్లు వికృతంగా ఊగిపోతుంది. ఇంతలో బేతాళుడు తన గుప్పెడును నిండుగా కుంకుమ తీసుకుని ఆ చేతిని తన కనుబొమ్మల మధ్య ఆనించి కళ్ళు మూసుకుని డదాడాడదడం డడం డడం డుడాడిడుం డడం దడం అని మంత్రం చదువుతూ ఉన్నాడు. ఆ బేతాళుడిని నిశితంగా పరీక్షిస్తున్న కిషోర్, మంత్రాలు చదువుతున్నాడా లేకపోతే డాగుడింతం చదువుతున్నాడా? నాకేం అర్థం కావట్లేదురా, వీడికి అసలు మంత్రాలు వచ్చంటావా అంటాడు నెమ్మదిగా. వెంటనే బేతాళుడు కళ్ళు తెరిచి కుంకుమ ఉన్న చేతిని కళ్లకు దూరంగా పెట్టి మళ్ళీ ఏవో మంత్రాలు చదువుతూ ఒక్క క్షణం ఆ కుంకుమ వైపు చూసి రెప్పపాటులో మృదుల ముఖం మీద విసురుతాడు. మృదుల ఒక్కసారే కళ్ళు మూసుకుంటుంది. ఇప్పుడు చెప్పు, ఎవరు నువ్వు? అడుగుతాడు బేతాళుడు. నేనెవరినైతే నీకెందుకు? నీ మంచి కోరే చెబుతున్నాను, నన్ను వదలమని చెప్పు అని కళ్ళను పెద్దవి చేసి చూస్తుంది మృదుల. మృదుల ముఖమంతా కుంకుమ పడడం వల్ల చాలా భయంకరంగా కనిపిస్తుంది. మృదుల నటిస్తుందనుకుంటున్న భద్రా బేతాళుళ్ళు మృదులను ఏమాత్రం పట్టించుకోకుండా, నీ ఆటలు నా దగ్గర సాగవు, నువ్వెవరో చెప్పు, ఈ శరీరాన్ని వదిలి వెళ్ళిపో అంటూ బేతాళుడు తన దగ్గర ఉన్న కొరడాతో మృదులను గట్టిగా కొడతాడు. మృదులలో సహనం పూర్తిగా నశించిపోతుంది. ఒక్కసారిగా పెద్దగా అరుస్తూ చేతులు వెనక్కి విసరగానే మృదులను పట్టుకున్న ముగ్గురు దూరంగా వెళ్ళి పడతారు. అప్పటి వరకు ఉన్న మృదుల జుట్టు విడిపోయి చిందర వందరగా ఎగురుతుంది. మృదుల కళ్ళను పెద్దవి చేసి బేతాళుడి వైపు కోపంగా చూస్తుంది. గోడకి గుద్దుకుని ఆగుతారు అరవింద్ వాళ్ళు. ముగ్గురు భయంతో గోడను ఆనుకుని మృదుల వైపే చూస్తూ బెదిరిపోతున్నారు. భద్ర వణికిపోతూ, గురువుగారు, దానికి నిజంగానే దెయ్యం పట్టినట్లుంది, పారిపోదాం అని ఆయాసపడుతూ పైకి లేచి అక్కడి నుండి బయటకు పరిగెడుతున్నాడు. భద్ర మాటకు ఒక్కసారే నిర్ఘాంతపోయి చూస్తారు అరవింద్ కిషోర్లు. ఇంతలో అరవింద్ పారిపోతున్న భద్ర చేయి అమాంతం పట్టుకుని, పారిపోవడమేంటి అని కళ్ళెర్రజేస్తాడు. నన్ను వదలండి, మేం నిజమైన భూత వైద్యులం కాదు, నన్ను వదిలేయండి బాబోయ్ అని అరవింద్ చేతిని వదిలించుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. మళ్ళీ ఇద్దరిలో ఆశ్చర్యం. ఏం చేయాలో కూడా పాలుపోక కిషోర్ వైపు కోపంగా చూస్తాడు అరవింద్. నిజానికి కిషోర్ భయానికి కూడా అవధుల్లేవు. కోపంగా పైకి లేచి భద్ర చెంప మీద గట్టిగా కొట్టి, ఏం మాట్లాడుతున్నావురా, మిమ్మల్ని నమ్మి మా ప్రాణాల మీదకు తెచ్చుకున్నాం కదరా అంటాడు. మమ్మల్ని క్షమించండి, నాకేం తెలీదు, అంతా మా గురువుగారు చెప్పినట్లే చేశాను అని ఏడుస్తున్నాడు భద్ర. ఇప్పుడేం చేద్దాంరా అని అరవింద్ వైపు చూస్తూ భయపడిపోతున్నాడు కిషోర్. జరిగేది చూడడం తప్ప చేసేదేం లేదు అంటాడు అరవింద్. అస్సలు ఊహించని ఈ హఠాత్ పరిణామానికి బేతాళుడు కూడా అదిరిపడతాడు. భయంతో వణికిపోతూ మృదుల వైపు చూస్తున్నాడు. చెబితే అర్థం కాదా అని అమాంతం కూర్చుని ఉన్న మృదుల కూర్చున్నట్లుగానే బేతాళుడికి అతి దగ్గరగా జరుగుతుంది. బేతాళుడి నోట మాట పడిపోయింది. కాళ్ళు చేతులు ఆడక అలానే చూస్తున్నాడు. నన్నెందుకు కొట్టావ్రా అంటూ గట్టిగా అరచి ఒక్క ఉదుటున ఎగిరి బేతాళుడి తలపై కూర్చుని భీకరంగా ఊగుతూ పెద్దగా నవ్వుతూ, నన్ను ఈ శరీరంలోంచి బయటకు పంపిస్తావా? ఎలా పంపిస్తావు? ఇలాగేనా అంటూ అమాంతం బేతాళుడి తలను పక్కకు తిప్పేస్తుంది. బేతాళుడు ఉన్న చోటే కుప్పకూలిపోతాడు. మళ్ళీ ఒక్క ఉదుటున గాలిలో ఎగిరి కింద పడి ఉన్న బేతాళుడి వైపు సంతోషం నింపుకున్న కళ్ళతో చూస్తూ, నువ్వు నన్ను పంపించడం కాదు, నేనే నిన్ను నీ శరీరం నుంచి బయటకు పంపించాను అని భీకరంగా నవ్వుతుంది మృదుల. మృదులలో ఇంత కోపం ఇప్పటి వరకు ఎప్పుడూ చూడలేదు అరవింద్ కిషోర్లు. అన్నయ్య, ఇక్కడ ఉండడం మంచిది కాదు, పద వెళ్ళిపోదాం అని భద్రను వదిలి అరవింద్ చేయి పట్టుకుని వేగంగా బయటకు లాక్కెళ్ళిపోతాడు కిషోర్. భద్ర కూడా వాళ్ళ వెనకే బయటకు పరిగెడుతున్నాడు. అది గమనించిన మృదుల ఒక్కసారే తలను పక్కకు విసురుతుంది. ముందుకెళుతున్న భద్ర అడుగు ఇక ముందుకు పడదు, ఉన్న చోటే ఆగిపోతాడు. కాళ్లను చేతులను ఎంత కదపాలని ప్రయత్నిస్తున్నా తన వల్ల కావడం లేదు. భయంతో బిగుసుకుపోయాడు భద్ర. మళ్ళీ తలను ఒక్కసారిగా కిందకు అనేసరికి దూరంగా ఉన్న భద్ర ఈడ్చుకుంటూ వచ్చి మృదుల కాళ్ళ దగ్గర పడతాడు.
నన్నెందుకు పట్టుకున్నావురా అని పెద్దగా నోరు తెరిచి అరిచేసరికి భద్ర వేగంగా ఈడ్చుకెళ్ళి దూరంగా ఉన్న గోడను గుద్దుకుంటాడు. ఆ ఒక్క దెబ్బకే సొమ్మసిల్లిపోతాడు భద్ర. వెంటనే మృదుల ముగ్గులోకి చేరి కాళ్ళు చేతులు ఆడిస్తూ భీకరంగా అరుస్తుంది. బయటకు పారిపోయిన కిషోర్, అన్నయ్య తొందరగా బైకెక్కు అంటాడు ఆయాసపడుతూ. ఏంటి మృదులను ఇక్కడ ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోదామా అని బెదిరిపోతూ లోపలికి చూస్తున్నాడు అరవింద్. వదినకేం కాదు, మనం ఇంకొక నిమిషం ఇక్కడ ఉంటే పుష్పవల్లి మనల్ని కూడా బతకనివ్వదు, తొందరగా బైకెక్కరా అని గట్టిగా కసురుతాడు. అది కాదురా ఏడుస్తూ అంటాడు అరవింద్. వెంటనే కిషోర్ అరవింద్ని గట్టిగా కొట్టి, ముందు బైకెక్కు, వదిన బయటకు వచ్చిందంటే ఇద్దరు చేస్తాం, వదిన మనకన్నా ముందే ఇంట్లో ఉంటుంది అని చాలా కోపంగా అంటాడు. మృదులను ఆ పరిస్థితుల్లో చూసి అక్కడ నుండి పారిపోవడం తప్ప వేరే మార్గం లేదని అర్థమైపోతుంది అరవింద్కు కూడా. తప్పని పరిస్థితుల్లో ఆ ఇంటి వైపే దీనంగా చూస్తూ బైకెక్కుతాడు. కిషోర్ వేగంగా బండిని పోనిస్తాడు. వాళ్ళు వెనక్కి తిరిగి కూడా చూడకుండా చాలా దూరం వెళ్ళిపోతారు. కాస్త దూరం వెళ్ళాక, కిషోర్ ఒకసారి బైక్ ఆపు కంగారుగా అంటాడు అరవింద్. తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.